బుల్లితెరపై ప్రసారం అవుతున్నటువంటి బిగ్ బాస్ కార్యక్రమానికి ఎలాంటి క్రేజీ ఉందో మనకు తెలిసిందే. అయితే ఈ కార్యక్రమం తెలుగులో ఇప్పటికే ఆరు సీజన్లు పూర్తి చేసుకుంది. అలాంటి నాన్ స్టాప్ పేరిట ఒక ఓటీటీ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసుకుంది. ఇకపోతే బిగ్ బాస్ సీజన్ సిక్స్ కార్యక్రమం ముగియం ముగియడంతో సీజన్ సెవెన్ గురించి ఇప్పటికే పలు వార్తలు సోషల్ మీడియా వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా బిగ్ బాస్ హోస్ట్గా గురించి తరచూ ఏదో ఒక వార్త అవుతూనే ఉంది. ఈ కార్యక్రమం మొదటి సీజన్లో ఎన్టీఆర్, రెండవ సీజన్లో నాని మూడవ వ్యాఖ్యాతగా వ్యవహరించారు. అనంతరం మూడు సీజన్ నుంచి నాగార్జున హోస్ట్గా వ్యవహరిస్తున్నారు. ఇకపోతే ఈ కార్యక్రమం నాగార్జున హోస్ట్గా ఏమాత్రం సూట్ అవడం లేదని అనేక వార్తలు అయితే వస్తున్నాయి. ఈ క్రమంలో ఏడవ సీజన్ నాగార్జున తప్పుకున్నట్లు సమాచారం. ఈ క్రమ ఈ క్రమంలో నాగార్జున స్థానంలో పలువురు హీరోలు కూడా తెరపైకి వస్తున్నట్లు అనేక వార్తలు అయితే వస్తున్నాయి. ఇకపోతే తాజాగా బిగ్ బాస్ సీజన్ సెవెన్ కార్యక్రమానికి మంచు విష్ణు హోస్ట్గా వ్యవహరించబోతున్నట్లు మరొక వార్త వైరల్ అవుతుంది. ఈ విషయం తెలిసినట్లు నెటిజన్లు తమదైన శైలిలో కామెంట్ చేస్తున్నారు. ముందుగా హీరోగా విష్ణు సక్సెస్ కాలేదు. అంతేకాకుండా ఈయనకి యాంకరింగ్ పట్ల ఏమాత్రం అనుభవం లేదు. ఇతని కన్నా ఆయన సోదరి మంచు లక్ష్మి మంచిది అంటూ అంటే అభిమానులు కామెంట్స్లో తెలియజేస్తున్నారు.